A R Collections నుంచి మనకి ఇవాళ ఒక పార్సిల్ వచ్చింది. టూ శారీస్ అయితే నేను ఆర్డర్ పెట్టాను, చూద్దాము ఎలా వచ్చాయి అనేది. యాక్చువల్లీ వన్ వీక్ అన్నారు అక్క, కానీ వన్ వీక్ కంటే ముందే వచ్చేసింది. త్రీ డేస్లో వచ్చేసింది నాకైతే పార్సల్. టూ శారీస్ అయితే నేను ఆర్డర్ పెట్టుకున్నాను. వన్ అయితే ఒకటైతే వచ్చింది, ఒక శారీ అయితే వచ్చింది. ఈ శారీ నేను ఆర్డర్ పెట్టుకున్నాను. క్వాలిటీ ఎలా ఉందో ఒకసారి చెక్ చేసి చెప్తాను. చాలా ఇష్టంగా పెట్టుకున్నా యాక్చువల్లీ ఈ శారీ నేను. Yeah, okay, worth. చేపల శారీ అని చెప్పింది కదా అక్క, అదైతే నేను ఆర్డర్ పెట్టుకున్నాను. అండ్ వర్త్ అనే చెప్పచ్చు. బాగుంది క్వాలిటీ, సేమ్ అక్క చెప్పినట్టు యాజ్ it is ఉంది. బార్డర్ అండ్ ఎవ్రీథింగ్. చేపల శారీ ఫైనలీ రిసీవ్డ్ ఫ్రమ్ అక్క. Thank you so much అక్క for the good quality sari. ఇంకొక శారీ రావాలి, వెయిటింగ్. Yeah, bye.